చాలా కాలం తర్వాత, అంటే దాదాపు రెండేళ్ల తర్వాత KCR చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు సార్. నిన్న TelanganaBhavanలో పార్టీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత సుదీర్ఘంగా జరిగిన ప్రెస్ మీట్లో రేవంత్ సర్కార్పై రేవంత్ పేరు ప్రస్తావించకుండానే అనేక విమర్శలు చేశారు. సర్వభ్రష్ట కాంగ్రెస్ అంటూ నిలదీసిన పరిస్థితి. వస్తున్నా తోలు తీస్తా, ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరో లెక్క అంటూ చాలా అగ్రెసివ్గా కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేశారు సార్. ఏంటి సార్ తెలంగాణ రాజకీయాలపై ఈ KCR I mean ఈ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ యాక్టివ్ అయ్యి ఇంత అగ్రెసివ్గా ఉన్నారు కదా, దీని ప్రభావం ఏంటి, ఇంపాక్ట్ అంతా, ఈ సమయంలోనే KCR రావడానికి గల కారణాలు ఏంటి?
ఏదో సమయంలో రావాలి కదా, ఈ సమయంలో వచ్చారు.
Yes
రెండేళ్ళు యాక్టివ్గా లేరని మీకు ఎవరు చెప్పారు KCR? మీరు స్టార్టింగ్ ఉపోద్ఘాతంలో మీ క్వశ్చన్లో రెండేళ్ళు యాక్టివ్గా లేకుండా అని వాడారు. యాక్టివ్గా లేరని మీకు ఎవరు చెప్పారు? ఎందుకంటే రో మీకు కంప్లీట్గా కే బీఆర్ఎస్ రాజకీయాలు గై నడిపిస్తున్నదే KCR కదా.
yes yes
ఇది ఒక రాంగ్ పర్సెప్షన్ మనము సమాజంలో క్రియేట్ చేయకూడదు. KCR బహిరంగంగా ఫీల్డ్ మీద కూడా కొన్నిసార్లు వచ్చారు. మీకు కృష్ణా జలాల ఇష్యూ వచ్చినప్పుడు వచ్చారు, చాలాసార్లు వచ్చారు. అంటే ఆ స్థాయిలో అంటే బయ అసెంబ్లీకి కూడా వచ్చారు. సో యాక్టివ్గా లేరు అనేది నిజం కాదు. అండ్ బిహైండ్ the scene కూడా KCR గైడెన్స్తోనే కదా కేసీ బీఆర్ఎస్ నడిచేది. సో KCR యాక్టివ్గా లేడు లేడు అనేది పూర్తిగా అబద్ధం. KCR బహిరంగంగా బస్తీ మే సవాల్ అంటే ఇప్పుడు వచ్చారు, అది తేడా. యాక్టివ్గా అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఫీల్డ్ మీద మరింత క్రియాశీలకంగా నాయకత్వం వహించి, ఇప్పటిదాకా కేటీఆర్, బి కే హరీష్ రావు ప్రభుత్వ వ్యతిరేక క్యాంపెయిన్ కానీ పోరాటానికి కానీ నాయకత్వం వహిస్తూ వచ్చారు. ఇప్పుడు KCRఏ ప్రత్యక్షంగా ఆ పని చేయబోతున్నాడు. ఇప్పటిదాకా ఆయన గైడెన్స్లో వీళ్ళు జరిపితే ఇప్పుడు మళ్ళీ KCR రంగంలోకి దిగుతున్నారు అని. సో దానికి కారణం ఏంటి అంటే టూ ఇయర్స్ అయిపోయింది. వెంటనే కనుక దిగితే KCR ఓడిపోయాడు కనుక వస్తున్నాడు, KCR సహించలేకపోతున్నాడు, KCR అధికార వ్యామోహం ఎక్కువగా ఉంది, చూడండి దురద చూడండి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాలే, ఆరు నెలలు కాలే, అప్పుడే శాపనార్థాలు పెడుతున్నాడు, అప్పుడే తిడుతున్నాడు అని ఎక్కడ పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ అవుతుందో అనే ఉద్దేశంతో KCR రెండేళ్ళు, నేను నిన్న కూడా చెప్పాను, నేను రెండేళ్ళు ఆగాను, ఇక ఆగదలుచుకోలేదు అని. ఎందుకంటే ఇది మిడ్ వే అప్పుడు two half of the term అయిపోతుంది దగ్గర పడి. So next half of the term అనేది ఎన్నికల వైపు పరుగులు తీస్తాం. సో టువర్డ్స్ ఎలక్షన్స్ ఉండే పీరియడ్లోకి ఎంటర్ అవుతున్నారు. సో ఇటీవల జరిగిన మీకు జూబ్లీహిల్స్ ఎలక్షను, పంచాయతీ ఎన్నికలు కూడా ప్రధానంగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా నడిచింది కనుక ప్రధాన ప్రతిపక్షంగా తాము క్రియాశీలకంగా ఉంటే ఆ స్పేస్ తనకు నిలబడిపోతుంది కూడా అర్థమైపోయింది. ఇప్పుడు కనుక ఈ అవకాశాన్ని జారవిడుచుకుంటే రేపు ఆ స్పేస్లోకి ఇప్పటివరకు బీజేపీ రాలేదు, అవకాశం ఉండి కూడా బీజేపీ రాలేకపోయింది. ఆ ప్రయత్నం బీజేపీ చేస్తోంది. ఇప్పుడు ఇటీవల మోడీ కూడా పార్టీ ఎంపీలను పిలిచి మందలించాడు. అలాగే బిఎల్ సంతోష్ వచ్చి పార్టీ కార్యవర్గ సమావేశం పెట్టి మందలించాడు. So B J P trying to revive, అంటే ఆ అవకాశాన్ని కోల్పోయామే, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన అపూర్వ అవకాశాన్ని KCR బీఆర్ఎస్కు మనం అపోజిషన్ స్పేస్లో వదిలేసామే అనేది బీజేపీలో మొదలైంది. సో బీజేపీ మరింత చురుగ్గా అపోజిషన్ స్పేస్లోకి దూసుకురాకముందే ఆ అపోజిషన్ స్పేస్లో KCR కనుక ముందుండి ప్రవేశిస్తే డెఫినెట్గా దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. రెండవది ఏంటంటే మీకు కనీసం ఒకటి రెండు బై ఎలక్షన్లైనా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అట్లీస్ట్ ఖైరతాబాద్ బై ఎలక్షన్ అయితే గ్యారంటీగా వస్తుంది. తర్వాత మీకు వస్తే వస్తే స్టేషన్ బై ఎలక్షన్ వచ్చే స్కోప్ ఉంటుంది. సో ఈ బై ఎలక్షన్స్ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ కాంగ్రెస్ టర్మ్లో రాబోతున్నాయి. అంటే రేపు టువర్డ్స్ ఎలక్షన్స్ రాబోతున్నాయి ఇవి. సో అందువల్ల ఈ బై ఎలక్షన్స్ కూడా సిగ్ని పొలిటికల్ సిగ్నిఫికెన్స్ పెరుగుతుంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్కి అర్థమైంది అంటే ఓడిపోవచ్చు, కానీ చివరి నిమిషంలో పరిస్థితులు తారుమారు కావచ్చు, కానీ రాజకీయ పరి పరిస్థితులను కనుక పరిశీలిస్తే ఫీల్డ్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసంతృప్తి కనిపించింది. అఫ్ కోర్స్ అది అన్మేనేజబుల్గా లేకపోవడం వల్ల పొలిటికల్ అండ్ పోల్ మేనేజ్మెంట్ ద్వారా కాంగ్రెస్ దాన్ని మేనేజ్ చేసుకోగలిగి ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెజారిటీతో బయటపడింది. అంటే ఉప ఎన్నిక కావడము, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిస్తే ఉపయోగం తప్ప వేరే వాళ్ళు గెలిస్తే ఏం లాభం అని, ఇలాంటి సెవరల్ ఫ్యాక్టర్స్ వల్ల కాంగ్రెస్ గెలవచ్చు. కానీ నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ ఉప ఎన్నిక ఫలితం వచ్చిన రోజు కూడా చెప్పాను, కాంగ్రెస్ పార్టీ గెలవవచ్చు కానీ బట్ it's a significant హెచ్చరిక కాంగ్రెస్కు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఫీల్డ్ మీదకి వెళ్ళి స్టడీ చేస్తే క్లియర్గా అర్థమైంది, పబ్లిక్ డిస్కంటెంట్ క్లియర్గా ఉంది. హైదరాబాద్ లాంటి నగరంలో బీఆర్ఎస్కు ఆ బలం ఇప్పటికీ కూడా ఉంది. మీకు రాష్ట్రంలో కూడా ఇప్పుడు లోక పంచాయతీ ఎన్నికలు చూస్తే ఈ అననుకూల పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ అపోజిషన్ స్పేస్లో బలమైన ప్లేయర్గా నిలబడ్డది. అధికార పార్టీని ఓడించలేకపోవచ్చు. సో అందువల్ల ఈ పరిస్థితులు, ఈ డిస్కంటెంట్ గనక ఇలాగే వదిలేస్తే అది కాంగ్రెస్ పార్టీ సులభంగా మేనేజ్ చేసుకోగలుగుతుంది అనేది క్లియర్గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రుజువు చేసింది. అంటే అసంతృప్తి ఉండడం వేరు, ఆ అసంతృప్తి రాజకీయ వ్యక్తీకరణ జరగడం వేరు, డిస్కంటెంట్ ఉండడం వేరు. ఆ డిస్కంటెంట్కి ఒక పొలిటికల్ ఎక్స్ప్రెషన్ రావాలి, వచ్చినప్పుడే రాజకీయ మార్పులు అవుతుంది, దానికి ఒక స్ట్రైకింగ్ పవర్ వస్తుంది. పొలిటికల్ ఎక్స్ప్రెషన్ రావాలి అంటే ఆ డిస్కంటెంట్ ఒక స్థాయి దాటి ఉండాలి. ఆ ఆ అసంతృప్తిని రాజకీయంగా మలుచుకోగలిగే పార్టీ ఉండాలి, నాయకత్వం ఉండాలి. దాన్నే పొలిటికల్లీ గల్వనైజింగ్ డిస్కంటెంట్ అంటారు. ఆ పొలిటికల్లీ గనక డిస్కంటెంట్ గల్వనైజ్ కాకపోతే, బలమైన ప్రత్యామ్నాయం కనిపించకపోతే ఆ అసంతృప్తి కాస్త డిసిపేట్ అవుతుంది. మీకు దానికి ఉదాహరణే భారతదేశ ఎన్నికలు. నరేంద్ర మోడీ ప్రభుత్వం పైన అనేక అంశాల్లో అసంతృప్తి ఉంటుంది. ముఖ్యంగా ఎకానమీ పైన మీరు Mood of the Nation India Today survey చూడండి, రకరకాల సర్వేలు చూడండి, సిఎస్డిఎస్ లోక్నీతి వల్ల స్టడీస్, నేషనల్ ఎలక్షన్ స్టడీ చూడండి, అన్నిట్లో కూడా కనబడుతుంది క్లియర్ అసంతృప్తి మోడీ ప్రభుత్వం పైన. అనేక సార్లు ఈ పదకొండేళ్లలో అనేక సార్లు మోడీ ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తమైంది. అది రాజకీయ వ్యక్తీకరణ మాత్రం కొన్నిసార్లు మాత్రమే ఏర్పడింది. దానికి ఉదాహరణ two thousand twenty four elections. Two thousand twenty four ఎలక్షన్లో సిక్స్టీ త్రీ సీట్స్ బీజేపీ తగ్గింది. దానికి ఉదాహరణది. డిస్కంటెంట్ ప్రతిసారి ఉంది, కానీ అది పొలిటికల్ ఎక్స్ప్రెషన్ ఒక్కసారే అయింది. మళ్ళీ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాలే. ఎందుకు కాలేదు అంటే మళ్ళీ రీజన్ అదే, అసంతృప్తి ఉండడం వేరు, ఆ అసంతృప్తికి ఒక రాజకీయ రూపాన్ని ఇచ్చేటువంటి బలమైన ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి, ఆ రాజకీయ కార్యాచరణ ఉండాలి. ఇప్పుడు మోడీకి అడ్వాంటేజ్ ఏమవుతుందంటే అసంతృప్తి ఉంటుంది, కానీ ఆ అసంతృప్తిని రాజకీయంగా ఛానలైజ్ చేయగలిగే స్థాయిలో దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు, ఇండియా కూటమి లేదు. దానికి వారు ఎంచుకునే ఇష్యూస్ కూడా అందుకు ఉపయోగపడతలేదు. ఓట్ చోరీ లాంటి ఇష్యూస్ తప్ప గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఫీల్ అవుతున్న సమస్యలను పట్టించుకోవడం లేదు. ఆల్టర్నేటివ్ లీడర్షిప్ లేదు. దానికి తోడు ఆ డిస్కంటెంట్ను మేనేజ్ చేయగలిగే భావోద్వేగపరమైన అంశాలను ఎప్పటికప్పుడు బీజేపీ తేగలుగుతుంది. అందువల్ల మీకు మోడీ పట్ల అసంతృప్తి ఉన్నా అది రాజకీయ రూపాన్ని సంతరించుకోవడం లేదు అన్ని సందర్భాల్లో. అందుకే రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అసంతృప్తి స్పష్టంగా జూబ్లీహిల్స్ ఎన్నిక సమయంలో బయటపడింది. కానీ ఈ అసంతృప్తిని కాంగ్రెస్ రాజకీయపరమైన పొలిటికల్ అండ్ పోల్ మేనేజ్మెంట్ ద్వారా ఓవర్కమ్ కాగలిగింది. ప్రజలకు ఆ ఓవర్కమ్ మేనేజ్ చేయగలిగే స్థాయిలో డిస్కంటెంట్ ఉంది. పొలిటికల్గా మీకు గల్వనైజ్ చేయలేకపోయారు మీకు. అందుకే ఇప్పుడు గనక ఈ అవకాశాన్ని వదిలేస్తే ఈ అసంతృప్తి కాస్త కాంగ్రెస్ పార్టీ మేనేజ్ చేసుకోగలుగుతుంది, డిసిపేట్ అవుతుంది. కాదనుకుంటే ఈ అసంతృప్తికి బీజేపీ ఛాంపియన్ చేసే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఈ మూడు పరిణామాల్లో ఏది జరిగినా బీఆర్ఎస్ నష్టం. కాంగ్రెస్ పార్టీ అసంతృప్తిని మేనేజ్ చేసుకున్న బీఆర్ఎస్ నష్టం. రెండవది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అసంతృప్తి డిసిపేట్, చెల్లాచెదరైనా కూడా అది ఘనీభవించకపోతే రాజకీయ రూపం సంతరించుకోదు. లేదు ఆ అసంతృప్తిని బీజేపీ ఛాంపియన్ చేసింది అనుకోండి, బీఆర్ఎస్కు ఒక పొలిటికల్ అపార్చునిటీ పోతుంది. అందువల్ల ఈ సమయంలో కనుక KCR రంగంలో దిగకపోతే ఆ రాజకీయ రూపాన్ని ఇవ్వడంలో బీఆర్ఎస్ వెనుకబడే అవకాశం ఉంటుందని జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రిజల్ట్ తెలియజేసింది. అందువల్ల కూడా KCR రంగంలో దిగటానికి కారణమవుతుంది. ఎందుకంటే KCR కు ఉన్న సమస్య ఏంటంటే లీడర్లకు ఉండే పెద్ద ప్రాబ్లం ఇగోసే. మీకు రేవంత్ రెడ్డి నిన్న కూడా మీరు చూడండి, రేవంత్ రెడ్డి పేరు కూడా చెప్పకుండా మాట్లాడడం అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని గుర్తించడానికి కూడా సిద్ధంగా లేరు. మీకు ఇది ఆంధ్రప్రదేశ్లో ఉండే ఫినామినన్. చంద్రబాబు నాయుడు జగన్ గుర్తించాడు, జగన్ చంద్రబాబు నాయుడు గుర్తించాడు. తెలంగాణలో కూడా KCR అసలు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కదా. మీరు స్టేటస్, స్టేచర్ ఇవన్నీ ప్రజలు ఇవ్వాలి ప్రజాస్వామ్యంలో, వేరే నీకు మనం అనుకుంటే అయ్యేది కాదు. సో ప్రజలు ఎన్నుకున్నప్పుడు ముఖ్యమంత్రి, నువ్వు స్టేటస్ ఏముంది, స్టేచర్ ఏంటి, కానీ దాన్ని అంగీకరించేంత విశాల ప్రజాస్వామిక దృక్పథం ఉండదు ప్రత్యర్థులకు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అంగీకరిస్తాడా? అది కూడా చంద్రబాబు నాయుడు ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న సీనియర్ నాయకుడైనా అంగీకరించాడు. ఇక KCR ఎక్కడ అంగీకరించాలి రేవంత్ రెడ్డిని? సో అందువల్ల ఆ ఇగో వల్ల KCR పూర్తి స్థాయిలో అసెంబ్లీకి రాకపోవడానికి కూడా కారణం అది, ఇలాంటి ఫ్యాక్టర్స్ అవి. సో అందువల్ల ఇప్పుడు KCR ఏంటంటే ఇక రేవంత్ రెడ్డి పేరు చెప్పో చెప్పక సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ పైన తానే నిలబడి ఆల్అవుట్ ఫైట్కి సిద్ధపడాలి, తన శ్రేణుల్ని ప్రోగు చేయాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఇక ఇది ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. కానీ నిన్న మాట్లాడిన తీరు చూస్తే గంపగుత్త, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు, సర్వనాశనం చేసింది అనే నరేటివ్తో వెళ్ళాలనుకుంటున్నారు. ఆ narrative I don't think it will succeed. ఎందుకంటే మీకు జూబ్లీహిల్స్లో కూడా కొన్ని అంశాలపైన ప్రభుత్వం పైన సంతృప్తి వ్యక్తమైంది, కొన్ని అంశాలపైన అసంతృప్తి కూడా వ్యక్తమైంది. మీకు ఉదాహరణకు మైనారిటీలు ఉన్నారనుకోండి, మీకు మైనారిటీలకు ఎంఐఎం చెప్పినాక కూడా బీఆర్ఎస్ వైపే సిగ్నిఫికెంట్గా నిలబడ్డారు. దానికి కారణం అప్పటి సంక్షేమ పథకాల కారణం కావచ్చు. ఇలా ప్రతి అంశం పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన KCR నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినంతగా హోల్సేల్ వ్యతిరేకత లేదు. అందువల్ల మరి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గంపగుత్తగా నేను వ్యతిరేకిస్తాను అంటే ప్రజల కాన్షియస్నెస్ స్థాయికి రాజకీయ పార్టీల నినాదాలు గ్యాప్ ఉంటే, అంటే ప్రజల కాన్షియస్నెస్ను మించి ఉన్నా, ప్రజల కాన్షియస్నెస్ కన్నా వెనకబడి ఉన్నా అది అంత సులభంగా ప్రజల ఇమాజినేషన్ క్యాచ్ చేయదు. అందువల్ల ఇప్పుడు KCR వ్యవహార సరళి చూస్తే ప్రజలు భావిస్తున్న దానికన్నా చాలా ముందున్నాడు ఆయన. ఏమీ లేదు, ఇక కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసిందని బాగా అనే నరేటివ్తో వస్తున్నాడు. ఎప్పుడు కూడా ప్రజల అసంతృప్తిని తగినట్టుగా, ప్రజల భావాలను తగినట్టుగా గనక రాజకీయ పార్టీ దానికి రూపాన్ని ఇస్తే సక్సెస్ అవుతుంది. లేదు తామ సీమ స్వీయ మానసిక దృక్పథంతో తాము నమ్మింది భావిస్తే రాదు. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో ఉదాహరణ, అసలు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు సర్వనాశనం చేసి పడేశాడు ఆంధ్రప్రదేశ్ను, ఇంకేమీ లేదు, ప్రజలందరూ జగనన్న జగనన్న నువ్వు ఎప్పుడొస్తావు అని ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నాడు. అనుకుని ఆయన కార్యాచరణ చేస్తున్నాడు, అది ఫెయిల్ అవుతున్నది. అందుకే రాజకీయ పరిస్థితులు మారడం లేదు. కానీ నిజంగా చంద్రబాబు నాయుడు ఏ అంశాలపైన వ్యతిరేకత ఉంది గుర్తించి వాటిపైనే కేంద్రీకరిస్తే ప్రజలు సపోర్ట్ చేస్తారు. కానీ అన్నింటినీ వ్యతిరేక, ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు కాలేదు, ప్రజలు క్షేత్రస్థాయికి వెళ్తే వివిధ సర్వేలో కూడా వ్యక్తమవుతుంది సూపర్ సిక్స్ పైన సంతృప్త స్థాయి ఎక్కువ ఉంది. కానీ జగన్ ఒప్పుకోడు, ఎట్టి పట్ల ఒప్పుకోడు, అసలు సూపర్ సిక్స్ అంత బోగస్, ఏం జరుగుతలేదు అంటాడు. సో దా ఎందుకంటే ఆయన స్వీయ మానసిక దృక్పథం, ప్రజల పర్సెప్షన్ సంబంధం లేదు, నేను నమ్ముతున్నా కనుక నా అదే రాజకీయం అని. అదే చంద్రబాబు నాయుడు పైన రైతుల విషయం పైన వ్యతిరేకత ఉంది, అదే చంద్రబాబు నాయుడు పైన ఉద్యోగ కల్పన పైన వ్యతిరేకత మొదలైంది యూత్లో. సో అలా ప్రజలు అసంతృప్తిగా ఉన్న అంశాలను తీసుకొని వాటిపైన కార్యాచరణ చేస్తే అది రిజల్ట్ ఉంటుంది. కానీ హోల్సేల్ కార్యాచరణ చేస్తే రిజల్ట్ ఉండదు. నువ్వు దాన్ని స్పెసిఫిక్, అందుకే నిర్దిష్ట పరిస్థితుల్లో నిర్దిష్ట అధ్యయనమే శాస్త్రం అంటాడు. Concrete study of the concrete conditions is essence of scientific method. So ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏ అంశాలపైన వ్యతిరేకత ఉంది, ఏ అంశాలపైన అసంతృప్తి ఉంది, ఏ అంశాలపైన ఇప్పటికీ KCR గుర్తు తెచ్చుకుంటున్నారు అనేది ఐడెంటిఫై చేయగలిగితే అప్పుడు బీఆర్ఎస్ లాభం ఉంటుంది. అలా కాదు, నా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నా అక్కసంతా వెలగక్కుంటాను, కంప్లీట్ గంపగుత్తగా దీన్ని తిడతాను అంటే I don't think people will appreciate. మీరు చూడండి, రాజకీయంగా తేలిపోతుంది. ఆ స్టాండ్ వర్కౌట్ కాదు. ప్రజలు ఏది ఫీల్ అవుతున్నారనే నువ్వు చెప్పాలి తప్ప నేను ఫీల్ అయింది ప్రజలు ఫీల్ కావాలంటే ఎట్లా? ఎక్కడైనా రాజకీయ నాయకులకు ఉండే పెద్ద సమస్యదే, ప్రజలు ఫీల్ అయిన దాన్ని రాజకీయ నాయకులు వినిపించాలి. They should reflect people's perceptions. ప్రజల భావాల్ని వారు వ్యక్తీకరించాలి. అలా కాకుండా తమ భావాల్ని ప్రజలు వ్యక్తీకరించాలని కోరుకుంటారు నాయకులు. అంటే ఆ ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుంది అంటే తమ భావాలు ప్రజలు కోరుకో ప్రజలు వ్యక్తీకరించాలని వర్కౌట్ కాదు కదా. ప్రజల్లో ఉండేటువంటి భావాలు ఏంటి, ప్రజల అసంతృప్తి ఏంటి, ఏ అంశం పైన అసంతృప్తి ఉంది, నేను దాన్ని తీసుకొని కొట్లాడతాను అంటే అది ఒక రకంగా కన్సాలిడేట్ అవుతుంది. సో నిన్న చూడండి, ఏ అంశం అసలు అన్ని అంశాలపై తిట్టుడే పెట్టాడు, ఇంకా వేరేది ఏం లేదు, అన్ని పనికి మాలనే, మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అన్నాడు. సో ఆ నరేటివ్ ఎంతవరకు నిలబడుతుంది అనేది క్వశ్చన్ మార్కే.